అన్నా క్యాంటీన్ మీద ఒపీనియన్ ఏందిరా?
బాగుంది. బాగుంది.
ఫుడ్ బాగుందా? పొట్ట నిండిందా? ఓకే కదా, తినచ్చు. మంచి పని ఇది కదా. కాలేజీ పిల్లలకి, పని చేసుకునే వాళ్ళకి, ఆటో వాళ్ళకి, అందరికీ కదా సూపర్గా ఉంది. Hi friends, welcome back to our channel. ముందు చెప్పింది అయితే అన్నా క్యాంటీన్ గురించి అనమాట. చాలా బాగుంది అన్నా క్యాంటీన్ గురించి ఈ వీడియోలో కొంచెం మాట్లాడాలనిపించింది. యాక్చువల్గా ఈ వీడియో అయితే అన్నా క్యాంటీన్ గురించి కాదు, బట్ అన్నా క్యాంటీన్లో తిన్న తర్వాత కొన్ని మాట్లాడుకుందాము. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు, అంటే ఈ రోజుదే అనమాట. ఈ మార్నింగు మేము టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. టెంపుల్కి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది అయితే వీడియోలో ఉంటుంది, చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మార్నింగ్ మార్నింగ్ లేచి మా పనులు మేము ముగించుకొని బయలుదేరామన్నమాట. ఇక్కడైతే చూడండి, చెట్లకు ఎరువు తెచ్చేసానండి. ఆ వీడియో అయితే నేను తీయలేదు. ఎరువు తెచ్చి వేసిన తర్వాత చెట్లు బాగా గ్రోత్ అయ్యాయండి. ఈ చెట్టు అయితే ఎర్రగా అంటే ఒక పసుపు కలర్లోకి మారినింది, బట్ ఎరువు వేసిన తర్వాత బాగా గ్రీనీగా వచ్చిందనమాట. ఇక్కడ చూసారా బొప్పాయి చెట్టు, ఇది కూడా కొంచెం కాయలు కాసేదానికి పూత పిందె స్టార్ట్ అయింది. అవి నిలుస్తాయో లేదో తెలీదు, ఒకవేళ నిలిచినట్లయితే ఒకసారి వీడియో తీసి పెడతాను. ఈ దొండ తీగ వచ్చి వేరే వాళ్ళు ఇచ్చారు నాకు, పక్కింటి వాళ్ళు, అది పెట్టారనమాట. చెట్ల విషయం అయితే అది. ఇంకా పూలు పండ్లు ఏం లేవు కాబట్టి వాటి గురించి ఏం డిస్కషన్ లేదు. ఇక్కడైతే బయలుదేరుతున్నామండి మేము మార్నింగ్ మార్నింగే. స్నానాలు అవన్నీ చేసుకునేసి పూజ అంతా చేసుకునేసి బయలుదేరేసామన్నమాట. చాలా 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 బాగా జరిగింది దర్శనం కూడా మాకు. ఎక్కడికి వెళ్తున్నామంటే మేము పాదాలు, శ్రీవారి పాదాలు అంటే కింద అలిపిరి దగ్గర ఉంది కదండి, అక్కడికి వెళ్ళి పాదాలు మోసి వచ్చామన్నమాట. చాలా రోజులైంది అండి, చాలా రోజులేమి సంవత్సరాలే అయింది, అంటే ఒక 2-3 సంవత్సరాలు అయిందిలేండి మేము వెళ్ళి ఆ పాదాలు మోసి రాక 2-3 సంవత్సరాలు అయితే అయిందనమాట. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాం వెళ్ళేదానికి.
అవును, నా చీర బాగుండ్లా? కుళ్ళు నా కొడుకురా నువ్వు.
మేమేమో యూనిఫామ్ వేసుకున్నాం.
నేను కూడా యూనిఫామ్ వేసుకుంటా ఉండరా. అక్కడ ఏం చెప్తున్నాడంటే వాళ్ళు మాత్రం యూనిఫామ్ వేసుకున్నారంట, అంటే ప్రసాద్ బాను, నేనైతే శారీ కట్టుకున్నానంట, అది చెప్తున్నాడండి. ఇంకా వాళ్ళకు స్కూలు కాలేజీ ఉంది కదా, కంపల్సరీ వేసుకోవాల్సిందే కదా, అది చెప్తున్నాను. మీరంటే స్కూల్ ఉంది మీరు వేసుకున్నారు, నేను కూడా యూనిఫామ్ వేసుకోవాలని అని అడుగుతున్నాను అనమాట.
నువ్వెందుకు వేసుకోవాలి చెప్పు కదబ్బా.
ఇక్కడైతే ముందు రోజు బొప్పాసికాయలు తెచ్చి డిక్కీలో పెట్టారండి, మర్చిపోయారనమాట వీళ్ళు, డిక్కీలో పెట్టి మర్చిపోయినారు. ఈ మార్నింగ్ వచ్చి తీసినప్పుడు చూసి మళ్ళీ లోపల పెడతాను అనమాట.
ఎత్తుకొని పోయి పెట్టేసుకో.
ఈ బొప్పాసికాయలు ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ నేను తినాలని మా ఆయన చెప్పినాడు, గ్యాస్ ఫామ్ అవ్వద్దు అని ఎక్కడో చదివాడంట, ఆ విషయం అయితే నాకు చెప్పాడు. అందుకోసమని డైలీ ఒక హాఫ్ పండు మా బొప్పాస్ పండు తింటున్నాం అనమాట. ఇక్కడ ప్రసాద్ భాను ఒక బండిలో ఎక్కారు, నేను మా ఆయన ఒక బండిలో ఎక్కామండి. స్కూటీ తీసుకున్న దానివల్ల లోకల్ టెంపుల్స్కి వెళ్ళాలంటే హ్యాపీగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా వెళ్ళిపోతున్నాము. అంటే ఇంతకుముందు అయితే వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి మేమిద్దరమే అన్నా వెళ్ళే వాళ్ళము, లేకపోతే ఆటో ఏదైనా మాట్లాడుకొని వెళ్ళేవాళ్ళమంట అనమాట. అలా ఉండేది. ఇప్పుడు స్కూటీ కొన్నందువలన లోకల్ టెంపుల్లో ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే కంఫర్టబుల్గా వెళ్ళిపోతున్నామండి, ప్రాబ్లం లేకుండా. ఎందుకంటే ప్రసాద్ కూడా మరీ ఏం ర్యాష్ డ్రైవింగ్ చేయడు నాకు తెలిసినంత వరకు, వాడి కంట్రోల్లో వాడు నీట్గా చేస్తాడు. అట్లానే ఆ బండి కూడా ఏ స్పీడ్ వెళ్ళలేండి, లిమిటేషన్గానే వెళ్తుంది. మరీ హెవీగా స్పీడ్ వెళ్ళే బండ్లు మనం తీసాం కదా, నేను తీసాను, అది కూడా సెకండ్స్లో తీసుకున్నాము, జాగ్రత్తగానే తోలుతాడు. సో అలా ఉందన్నమాట. ఫైనల్గా మేము కొండ కిందకైతే వచ్చేసాము. ఎంత బాగుందంటే వ్యూ బాగుంది. ప్లస్ మార్నింగ్ 7:30కే కాబట్టి మాకు ట్రాఫిక్ కూడా మరీ రద్దీగా ఏం లేదు, లైట్గా అక్కడక్కడక్కడక్కడ వెళ్తూ ఉన్నారు ఇప్పుడిప్పుడే. 9 తర్వాత అయితే ఫుల్ హెవీ ట్రాఫిక్ ఉంటుందండి. అయినా కూడా కొండ కింద ఇంత జనం ఉండారు ఎందుకు అంటే నడుచుకొని వెళ్ళే వాళ్ళండి వీళ్ళందరూ. హోటల్స్ అయితే చాలా ఉంటాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా మార్నింగ్ టిఫిన్ తిని రాకపోతే హోటల్స్ చాలా ఎక్కువే ఉంటాయి ఇక్కడ అయితే. ఇక్కడ పసుపు, కుంకుమ, టెంకాయ, ఆకు, ఒక్క, పసుపు, ఇంకా పువ్వులు, అన్నీ మనకు దేవుడి దగ్గరికి కావాల్సినవన్నీ ఇక్కడే దొరుకుతాయండి. మనం తీసుకురాలేదే మర్చిపోయామే అని కంగారు పడాల్సిన అవసరం లేదు. తిరుపతి లోకల్లో ఉండే వాళ్ళకి ఆల్మోస్ట్ వాళ్ళు తెలిసి ఉంటుంది, బయట వాళ్ళు ఎవరైనా చూస్తే యూజ్ అవుతుందని చెప్తున్నాను. అది విషయం అయితే. కొండ కిందకైతే అంటే అలిపిరి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అలిపిరి దగ్గర నడక మార్గం దగ్గర ఉంటుందండి ఇక్కడ పాదాలు మోసేదనమాట. ప్రతిరోజు ఉంటుందో ఉండదో నాకు తెలీదు. మేము ఎప్పుడు వచ్చినా శనివారమే వస్తాం కాబట్టి నాకు పర్టికులర్గా తెలుసు. నేను అక్కడ అడిగి కనుక్కోలేదు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కనుక్కుంటాను, ఎందుకంటే నాకు కూడా డౌట్ వచ్చింది కదా ప్రతిరోజు ఉంటుందా ఉండదా అని. ఈసారి వెళ్ళినప్పుడు కనుక్కుంటాను. శనివారం శనివారం అయితే పాదాలు మోస్తారండి చాలా వరకు. అక్కడ 5 రూపీస్ టోకెన్ అన్నమాట. ఆ టికెట్ తీసుకుంటే మనకు పాదాలు ఇస్తారు. గుడి చుట్టుకొని వచ్చి మనం పాదాలు అక్కడే పెట్టేసేయాలన్నమాట. పార్కింగ్ అంతా బాగా కంఫర్ట్గా ఉంటుందండి, విశాలంగా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. బట్ ఎక్కడ పెట్టాలా అనేది వాళ్ళు పార్కింగ్ ప్లేస్లోనే పెట్టండి. పార్కింగ్ లేని ప్లేస్లో ఉంటే ఫైన్ ఏమైనా పడుతుందో ఏమో, అది విషయం అయితే. ఇక్కడ ప్రసాద్, భాను, నేను, మా ఆయన వచ్చామన్నమాట. మా ఆయన చూసారా బండి ఆ చివర పెట్టేసి వస్తున్నాడు. ఈ చివర కొంచెం హెవీగా ఫుల్ అయిపోయారనమాట, అందుకోసం అనేసి. ఇక్కడ తిరువల శనివారాలు కదండి, ఫుల్లుగా ఉండారండి. అది వేరే శనివారము, తిరువల శనివారం రెండో వారము ఫుల్ హెవీ రష్గా ఉంది. కొండపైన కూడా హెవీ రష్ ఉంటుందనే నేను అనుకుంటున్నాను. ఇక్కడ నడక మార్గంలో వెళ్ళే వాళ్ళండి, నడక మార్గంలో వెళ్ళే వాళ్ళు వచ్చి ఇక్కడ టెంకాయ కొట్టుకొని బయలుదేరతారనమాట. నేను చూస్తాను ఎంతమంది ఉన్నారని.
ఇలాంటి టైంలో వెళ్తే కొంచెం కష్టం అనిపిస్తుంది. మ్యాక్సిమం మనం భగవంతుని ప్రశాంతంగా దండం పెట్టుకొని రావాలంటే ఫ్రీ టైంలోనే వెళ్ళాలి. బట్ కాకపోతే మనకు కొన్ని సమయాలు ఉంటాయి కదా, ఆ సమయాల్లో మనం వెళ్ళాలి అని. ఇప్పుడు నేను కూడా మొన్న అరుణాచలం వెళ్ళాలి అనుకున్నాను. గిరి ప్రదక్షిణకు వెళ్ళాలంటే పౌర్ణమి రోజు వెళ్ళాలి అని పౌర్ణమి రోజు వెళ్ళాను కదండి. అలా కొంతమందికి కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి కదా, అట్లా శనివారాల్లో మనం దర్శనం చేసుకోవాలి ఇట్లా ప్లాన్ చేసుకునే చాలామంది ఉంటారు. ఆ విధంగా వచ్చిన వాళ్ళే ఉంటారు నాకు తెలిసి. ఇక్కడ చూసారా, దీపాలు పెడుతున్నారండి. అంటే పిండి దీపాలు పెట్టి దండం పెట్టుకునే వాళ్ళు కూడా చాలామంది, ఆడవాళ్ళు చాలామంది వస్తారు. మాకు దర్శనం అయితే 10 to 15 మినిట్స్లో దర్శనం అయితే అయిపోయిందండి. ఎక్కువ టైం అయితే తీసుకోలేదు. సో అందుకోసమని చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. ఎందుకంటే మాకు పిల్లలకు స్కూల్ టైం కదండి, మార్నింగ్ అది వేరే, బాను 10th class late అయిందనుకో కొంచెం అరుస్తారనమాట. సో అందుకోసమని వాని టైంకు మేము స్కూల్ అందుకుంటాము అందుకోలేము అని అనుకున్నాను. బట్ ఫైనలీ అయితే అందుకున్నాము. ఇక్కడ చూసారు కదా, పాదాలు ఈ విధంగా నెత్తిపైన పెట్టుకొని స్వామివారి పాదాలు మనం మోస్తున్నట్లు మనం దండం పెట్టుకొని గుడి చుట్టూ తిరుక్కొని వచ్చి అక్కడ పెట్టేసి మళ్ళీ దండం పెట్టుకొని వచ్చేస్తాం అనమాట. ఇక్కడైతే ఫైనల్గా మా దర్శనం అయిపోయింది, పాదాలు మోసేది అయిపోయింది. మాకు ప్రసాదం ఇచ్చారనమాట. ఒక 2 నిమిషాలు కూర్చొని ప్రసాదం తినేసి తిరిగి బయలుదేరేసాం రిటర్ను. ఎందుకంటే మాకు చాలా తక్కువ టైం ఉన్నిందండి. 7:30కి బయలుదేరినాము.
లోపలేం తీలే, నువ్వే
8:30కి 8:45కి అంతా మళ్ళీ భానుని స్కూల్లో వదలాలి. ఇక్కడ దర్శనమే కాదు కదండి, మళ్ళీ ఆ మధ్యలో భానుకు ప్రసాద్కు మేము టిఫిన్ తినాలి. టిఫిన్ చేయలేదన్నమాట. అందుకోసమని మధ్యలో టిఫిన్ తిందాము అని చెప్పాను. మా ఆయన అయితే పిల్లలకి ఏదైనా హోటల్లో తినిపించేసి మనం అన్నా క్యాంటీన్లో తిందాము అని అడిగితే ఓకే అన్నాడండి.
బాను, ఇటు ప్రసాదం తీసుకో బాను, తీసుకో బాను.
సరే తిందాం, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అంటే లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లో ఓపెన్ చేశారు కదా, అప్పుడు తిన్నా నేను. అప్పుడు తిన్నప్పుడు నాకు బాగా అనిపించింది, అప్పుడు కూడా బాగానే అనిపించింది. ఈసారి ఏదేదో 5 రూపాయలకు ఇంతనేనా అంతేనా ఉండడం లేదు, సరిపోవడం లేదు, క్వాలిటీ లేదు, ఏదేదో చెప్తున్నారు. ఆ న్యూస్ అంతా మనకు అవసరం లేదు, రాజకీయాలతో అస్సలు అవసరం లేదు. నేను పర్సనల్గా తిని ఎక్స్పీరియన్స్ చేయాలి అనే ఉద్దేశంతో అయితే వెళ్ళానన్నమాట.
కట్ చేయరా.
వెళ్ళినందుకు నేను జెన్యున్ రివ్యూ ఇస్తానండి, వాళ్ళు వీళ్ళు అనే ఇదేం కాదు. అన్నా క్యాంటీన్లో ఫుడ్ అయితే మాత్రం నాకు బ్రహ్మాండంగా నచ్చిందండి. ఎందుకంటే స్మాల్ పోర్షన్లో తినేవాళ్ళు, అంటే స్మాల్ పోర్షన్లో అంటే ఒక లిమిటేషన్గా తినే వాళ్ళకైతే ఆ ఫుడ్ బ్రహ్మాండంగా సరిపోతుంది. కొంచెం ఎక్కువ తినే వాళ్ళకైతే 2 టోకన్లు తీసుకుంటే ఫుల్ హెవీ ఫుల్ అవుతుందండి. నాకు తెలిసినంత వరకు హెవీ ఫుల్ అవుతుంది. ఎందుకంటే నేను పర్సనల్గా చెక్ చేశాను కాబట్టి నేను అది కూడా చెప్తున్నాను. మాకు కొండ కిందకు దగ్గరలోనే ఉన్నిందండి, చాలా దగ్గరలో, అంటే రుయాస్పత్రి దగ్గరలో ఉన్నిందనమాట ఈ అన్నా క్యాంటీను. చాలా బాగా యూజ్ అవుతుందండి జనాలకి. చిన్న చిన్న అంటే చిన్న పని ఉండదు కానీ చిన్న జీతాలు ఉంటాయి కదా, తక్కువ డబ్బులకు వర్క్ చేసే వాళ్ళకు ఈ ఫుడ్ చాలా హెల్ప్ అవుతుందండి, చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకు.
చేంజ్ తీసుకో 500.
మంచిగా ఫుడ్ సరిపోతుంది కూడా. నాకు తెలిసి నాకైతే 5 రూపీస్ భోజనం సరిపోతుంది. మిగిలిన వాళ్ళకైతే అట్లా కూడా కానీలేండి, బయట 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు పెడుతున్నారు. అదే భోజనం ఇక్కడ మీకు 10 రూపీస్కి దొరుకుతుంది కదా, మిగిలిన 50 రూపీస్ మిగులుతుంది కదా, పిల్లలకు దేనికో దానికి అవుతుంది. నాలా ఆలోచించే వాళ్ళైతే కంపల్సరీ దీన్ని సపోర్ట్ చేస్తారండి. రాజకీయాలతో పని లేకుండా మీరు జెన్యున్గా, నిజాయితీగా, ఇది సోమరిపోతులను చేయడం కాదండి, ఈ అవసరం ఉన్న వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. అన్నదాత సుఖీభవ, వాళ్ళు చల్లగా ఉండాలి. ఇలాంటి పనులు ఇంకా మంచిగా చాలా చేయాలని నేను అనుకుంటున్నాను. ప్రసాద్ ఎక్స్పీరియన్స్ ఒకసారి ఫస్ట్లో విన్నారు కదా, మళ్ళీ లాస్ట్లో పెట్టానమాట.
అన్నా క్యాంటీన్
వాడికి కూడా చాలా బాగా నచ్చింది. ఓకేనా, ఇంతే అండి వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకే కదా, తినచ్చు, మంచి పని ఇది కదా.
వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much. Bye.
College పిల్లలకి, పని చేసుకునే వాళ్ళకి, ఆటో వాళ్ళకి, అందరికీ కదా సూపర్గా ఉంది.